చెర్రీని కూడా అక్కడి నుండి మీరా తీసుకెళ్ళిపోగానే ఇక ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాక భూమి చాలా బాధపడిపోతూ నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. అందరూ కూడా నన్ను వదిలేసి వెళ్ళిపోయారు. నేను అబద్ధం చెప్పలేదు. నా మనసులో ఉన్న మాటని నేను అందరికీ చెప్పాను. కానీ నేను అలా చెప్పడం తప్పు చేశానా అనే విధంగా అంటూ చాలా బాధపడిపోతూ భూమి అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. నేను ఎలాగైనా సరే నాన్న దగ్గరికి వెళ్ళాలి. నాన్న ఎలా ఉన్నాడో ముందు నాన్నని చూడాలి. నాన్న, నేను వస్తున్నాను నాన్న అనే విధంగా అంటూ వెంటనే హాస్పిటల్కి నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం కృష్ణప్రసాద్ మీరాతో ఇలా అంటూ ఉంటాడు. ఎందుకు మీరా, ఎందుకు నువ్వు ఇలా మాట్లాడుతున్నావు? అయినా భూమిని కాస్తైనా నువ్వు అర్థం చేసుకోవాలి కదా. అలా అర్థం చేసుకోకుండా సూటిపోటి మాటలు మాట్లాడి బాధ పెట్టడం కరెక్ట్ కాదు కదా. ఏంటండి మీరు దాని నాటకాలను నమ్మేశారా? మీరు దాని మాటలు నమ్మకండి. అది ఎలాంటిదంటే ఒక మాయల కిలాడి. అదేంటో దాని సంస్కారం ఎలా ఉంటుందో బాగా తెలుసు. బుట్టలో వేసుకోవటంలో తనకంటే ఎవరు మించిపోరండి. తన గురించి మీరు నా దగ్గర మాట్లాడుతున్నారా? అది కాదు మీరా, నువ్వెందుకు ఇలా అయిపోయావు? భూమి ఎలాంటిదో, భూమి మనసు ఎలాంటిదో నీకు తెలీదా? ఈరోజు భూమి రాగానే నువ్వు ఇలా మాట్లాడటం మాత్రం కరెక్ట్ కాదు. ఇన్నాళ్ళ నుంచి చూస్తున్నా. అవునండి, అలాంటి వాళ్ళు అలాగే ఉంటారు. మీరు ఎన్ని చెప్పినా సరే మా వదిన కడుపులో తను పుట్టలేదు. అసలు మా వదిన తనని అలాంటి దాన్ని అలా ఎలా కంటుంది? అదేదో కట్టు కదా అల్లేస్తే మీరందరూ నమ్ముతున్నారా? నన్ను నమ్మించాలని చూస్తున్నారా? నేను నమ్మను అనే విధంగా అంటూ కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. మీరా, నీకు ఏదో ఒకరోజు తెలిసే సమయం అంటూ ఒకటి వస్తుంది. నేను కూడా ఆ క్షణం కోసమే ఎదురు చూస్తున్నాను. అప్పుడు నువ్వే అంటావు మీరా అనే విధంగా అంటూ ఇక వెంటనే కృష్ణప్రసాద్ అక్కడి నుండి వెళ్తూ ఉంటాడు. ఇక భూమి హాస్పిటల్కి చేరుకుంటుంది. ఎవరు మేడం? ఇక్కడ శరత్ చంద్ర గారు. అవును, తను కోమాలో ఉన్నారు కదా, ఎక్కడ ఉన్నారో కాస్త చెప్పండి. నేను వెంటనే ఆయన్ని చూడాలి. వన్ జీరో సెవెన్ రూమ్లో ఉన్నారమ్మా. ఆయనకి ఏం కాదు కదా? ఆయన కోమాలో ఉండిపోయారమ్మా. ఏం జరుగుతుందో ఎవరికీ తెలీదు. ట్రీట్మెంట్కి సహకరించట్లేదు. కోమాలో ఉన్న వ్యక్తికి ఎలాంటి ట్రీట్మెంట్ అందించరు అనే విధంగా చెప్పగానే భూమి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక వెంటనే పరిగెత్తుకుంటూ భూమి శరత్చంద్ర దగ్గరకు వెళ్తూ ఉంటుంది. ఇక శరత్చంద్ర దగ్గరికి వెళ్ళగానే శరత్చంద్ర చాలా దీనస్థితిలో ఉండడాన్ని చూసిన భూమి బాధపడిపోతూ ఉంటుంది. నాన్న లేవండి నాన్న, నాన్న లేవండి నాన్న, నన్ను చూడండి నాన్న, ఏమైంది నాన్న మీకు? మిమ్మల్ని నేను ఇలాంటి పరిస్థితిలో చూడలేకపోతున్నాను నాన్న, లేవండి నాన్న లేవండి అని విధంగా అంటూ భూమి చాలా బాధపడిపోతూ ఉంటుంది. నాన్న, అమ్మ వెళ్ళిపోతూ వదిలిపోయిన ప్రాణం నాన్న ఇది. అలాంటి ప్రాణం ఇంకా బ్రతికి ఉంది నాన్న. కేవలం అది మీకోసమే నాన్న, మీకోసమే ఆరాటపడుతుంది. ఎందుకు నాన్న మీరు తెలుసుకోలేకపోతున్నారు నేనే మీ కూతుర్నని? చెప్పండి నాన్న అని అంటూ శరత్చంద్ర చేయిని పట్టుకొని బాధపడిపోతూ ఉంటుంది. అసలు నేను బ్రతికున్నదే మీకోసం నాన్న. ఏదో ఒక సాక్షి మీకు ముందు చెప్పాలని అనుకున్నాను నాన్న, కానీ తప్పనిసరి పరిస్థితిలో లోకానికే చెప్పుకునే పరిస్థితి వచ్చింది నాన్న. నన్ను క్షమించండి నాన్న, ఒక్క ఒక్క క్షణం నన్ను చూడండి నాన్న, మీతో మాట్లాడాలని ఉంది నాన్న, మీకు ఈ నిజం తెలియాలి నాన్న, ప్లీజ్ నాన్న లేవండి నాన్న. నేనే మీ కూతురన్న నిజం మీకు తెలిస్తే ఖచ్చితంగా మీరు బ్రతుకుతారు నాన్న. కోమాల నుండి బయటికి రండి నాన్న, నాన్న నన్ను ఒక్కసారి చూడండి నాన్న, చూడండి అని అంటూ ప్రాధేయపడిపోతూ చేయిని పట్టుకొని అలా ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అపూర్వ చూసి, ఏంటే ఏంటే ఇక్కడికి ఎందుకు వచ్చావే? ఒసై, నువ్వేం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా? నా బావ దగ్గరికి నువ్వు వస్తావా? అసలు ఏమనుకుంటున్నావే? నువ్వు కూడా నీ అమ్మ దగ్గరికి వెళ్ళిపోవే, మా ఆయన దగ్గరికి, మా బావ దగ్గరికి నువ్వు వస్తావా? నీకెంత ధైర్యం ఉంటే మా బావ దగ్గరికి వస్తావు. నీ నంగనాచి కథలు నా దగ్గర. నువ్వసలు నువ్వసలు బ్రతకకూడదే. నువ్వు బ్రతికున్నా నా ముందు ఒక శవంలాగే. ఎందుకంటే ఆయన్ని చంపాలని చూసావే. నువ్వొక హంతకురాలివి, నువ్వొక నేరస్తురాలివి, నువ్వొక దొంగవే. ఇక్కడ నుండి వెళ్ళిపో, నువ్విక్కడ ఉండకూడదు. బావా కళ్ళు తెరిచేలోగా ఆయనకి నేనుండాలి, నువ్వు కాదే. నిన్ను చూస్తే మళ్ళీ ఆయన కోమాలోకి వెళ్ళిపోతారు. నువ్వు ఉండకూడదే, వెళ్ళిపో, వెళ్ళిపోతావా లేదా అని ఈ విధంగా అంటూ, అది కాదు అది కాదు అపూర్వ గారు, నేను చెప్పేది వినండి. నాన్న ఎలాగైనా కోమాల నుండి బయటికి వస్తారు, వచ్చేలా నేను చేస్తాను. ఒకే ఒక్కసారి నాన్నతో మనస్ఫూర్తిగా మాట్లాడి వెళ్తాను. నువ్వు బావతో మనస్ఫూర్తిగా మాట్లాడతావా? నిన్నిలా కాదే అని అంటూ వెంటనే హాస్పిటల్లో అపూర్వ మెడ పట్టుకొని భూమిని బయటికి గెంటేస్తుంది. నువ్వు ఈ దరిదాపుల్లో కూడా కనిపించకూడదు, వెళ్ళిపోవే వెళ్ళిపో అని విధంగా అనగానే వెంటనే ఇక భూమి చాలా బాధపడిపోతూ నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అలా వెళ్తూ ఉండగా మరోవైపు వెంటనే ఇది ఎలాగో ఒంటరిగా నడుచుకుంటూ వెళ్తుంది. ఇక ఆ గగన్ గాడు కూడా దీని పక్కన ఉండడు కాబట్టి అప్పుడు ఇది ఏమైపోయినా వాళ్లకు పర్లేదు, కాబట్టి ఇదే సరైన సమయం అని మనసులో అనుకుంటూ ఇక వెంటనే ఫోన్ చేస్తూ ఉంటుంది. రేయ్, మీరేం చేస్తారో నాకు తెలీదు, నేను ఒక అమ్మాయి ఫోటో పంపిస్తాను, ఆ అమ్మాయి నేరుగా హాస్పిటల్ నుండి స్ట్రైట్గా నడుచుకుంటూ వస్తుంది, కిరాతకంగా చంపి తీరాలి, రేపు హెడ్లైన్లో కూడా అదే రావాలిరా, ఎంత డబ్బు ఎంత డబ్బు అడిగినా సరే ఇస్తాను, ఈ పని మీరు చేసి పెట్టండి, అర్థమవుతుంది కదా? సరే మేడం, మీరు వెంటనే లొకేషన్ సెండ్ చేయండి, ఫోటో కూడా సెండ్ చేయండి, ఆ తర్వాత మేం చూసుకుంటాం అని విధంగా అంటూ వెంటనే కాల్ని కట్ చేయగానే ఇక నీ పీడ విరగడి కాబోతుంది, ఇక నీకు భూమి మీద నూకలు చెల్లిపోబోతున్నాయి, నాతోనే పెట్టుకున్నావు కదా, మా బావకి ఇలాంటి పరిస్థితి తీసుకుని వచ్చింది నువ్వే, నేను నా పేరే అపూర్వ కాదే, తెల్లారేలోగా నీ శవం బయట ఉంటుంది అని అనుకుంటూ ఇక వెంటనే రూమ్లోకి వెళ్తుంది. మరోవైపు మాత్రం గగన్ చాలా బాధపడిపోతూ ఉంటాడు. వెంటనే ఇక గగన్ పడుకుంటాడు. అప్పుడే రౌడీలు వెనుక నుండి వస్తారు. భూమిని వెంటనే గట్టిగా పట్టుకుంటారు. రే కత్తి తీయండ్రా అని అనగానే వెంటనే ఇక కత్తిని తీయగానే రౌడీలు భూమిని గట్టిగా పట్టుకోగానే ఇక పొడుస్తూ ఉంటారు. ఒక్కసారిగా భూమి కుప్పకూలి ఆఖరి శ్వాసను వదిలేస్తుంది. అప్పుడు వెంటనే గగన్ మాత్రం భూమి అని విధంగా గట్టిగా అరుస్తాడు. ఏమైందిరా, ఏం జరిగిందిరా అని విధంగా శారద అంటూ ఉంటుంది. అమ్మా, భూమికేదో అయినట్టుగా పీడకల వచ్చిందమ్మా. అవునా, అందుకే నాన్న ఆడపిల్ల కదరా, మనుషులు ఈ లోకంలో ఎలా ఉన్నారా, ఇప్పటి కాలంలో ఎవరిని వదిలిపెట్టట్లేదు, అలాంటిది ఆ అమ్మాయిని మనం వదిలేసి వచ్చాం. ఇప్పుడు ఆ అమ్మాయి ఎక్కడికని వెళ్తుందిరా? భూమి ఎంత మంచిదో తెలుసు కదరా, నువ్వు చెప్పినా నువ్వు నా మాట వినలేదు. వద్దమ్మా, తన గురించి ఆలోచించకూడదు, ఏదో పొరపాటున అనేశాను, ఇక ఈ విషయం గురించి నువ్వు ఆలోచించకమ్మా అని విధంగా అంటూ పడుకుంటాడు.